BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తిలో వైయస్సార్ సర్కిల్ వద్ద యోగి వేమన ఆరు వందల పన్నెండవ జయంతి వేడుకలను ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే చెంచురెడ్డి మరియు ప్రముఖ న్యాయవాది కన్నలి ప్రభాకర్ పాల్గొని దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి మరియు వేమన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ట్రస్ట్ సభ్యులు కేక్ కట్ చేసుకుని సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా పాల్గొన్న ముఖ్య అతిథులకు ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ట్రస్ట్ సభ్యులు ఘనంగా సత్కరించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ వేమన విగ్రహారాధనకు కులాలకు, మతాలకు అతీతంగా ఆయన అన్ని వర్గాలకు చెందిన వ్యక్తి అని కొనియాడారు. ఆయన పద్యాలతో జీవిత సత్యాల ప్రజలకు.